పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 22వ తారీఖు బుధవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. హెబ్రీయులకు రాయబడిన లేఖ 7వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు మరియు 15వ వచనం నుండి 17వ వచనం వరకు. మార్కు సువార్త 3వ అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు. యేసు మరలా ప్రార్థనా మందిరంలో ప్రవేశించెను. అచ్చట ఊచ చేయగలవాడు ఒకడు ఉండెను. విశ్రాంతి దినమున యేసు అతనిని స్వస్థపరచునా లేదా అని అచ్చటి జనులు కొందరు పొంచి ఆయనపై నేరం మోపుటకు కాచుకొని ఉండిరి. అప్పుడు ఆయన ఆ ఊచ చేయగలవానిని చూసి, ఇచ్చటకు రమ్ము అని వానిని పిలచెను. అంతటా ఆయన జనులను చూసి, విశ్రాంతి దినమున మేలు చేయుటయా లేక కీడు చేయుటయా, ప్రాణరక్షణ మొనర్చుటయా లేక ప్రాణ నష్టమొనర్చుటయా, ఏది చేయదగినది అని వారిని ప్రశ్నించెను. అందుకు వారు మౌనం వహించిరి. అంతటా ఆయన కోపంతో నలుదెసలు చూసి ఆ జనుల హృదయ కాఠిన్యమునకు చింతించి రోగితో, నీ చేయి చాపుము అనెను. వాడట్లే చాపగా స్వస్థుడాయెను. అంతట పరిసయ్యులు వెలుపలకు వచ్చి యేసును చంపుటకు తరుణోపాయమునకై హేరోదీయులతో వెంటనే ఆలోచనలు చేసిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: జీవితంపై ఆశను కల్పించువాడు యేసు. ఒక మనిషి స్వస్థపడటం కంటే సాంప్రదాయాలు ముఖ్యం కాదని భావించేవారు యేసు ప్రభు. బెత్సైదా కోనేటి వద్ద యేసు సాబత్తు దినాన ఒకరిని స్వస్థపరిచాడు. ఆయన శిష్యులు విశ్రాంతి దినాన పంట చేలో పడి వెళ్తూ వెన్నులను త్రుంచి చేత్తో నలుపుతూ సాబత్తుకు విరుద్ధం కాని వారి ఆకలిని సమర్థించాడు యేసు. అదేవిధంగా సువార్తలో యేసు కావాలని ప్రార్థనా మందిరంలో ఉన్న ఊచ చేయగల వానికి స్వస్థత ప్రసాదించాడు. యేసు ఎన్నడూ సుంకరులపై వేశ్యలపై మండిపడలేదు. ఈరోజు పరిసయ్యులు ఆలోచన విధానానికి వారిపై కోపగించుకున్నాడు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా ఊస చేయితో బాధపడుతున్న వ్యక్తి సబాతు దినము నాడు స్వస్థత పొందటం వారికి ఇష్టం లేదు. యేసును ఎల్లప్పుడూ ఒక తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించడానికి ప్రయత్నించేవారు. ఊచ చేయగలవాడు ప్రార్థనా మందిరానికి రావటం యేసు గమనించాడు. అందుకు ఆయన సంతోషించి ఉంటాడు. యేసు అటువంటి వారికి కొరకే వెదకినట్లుగా ఉంది. అది రక్షకుడి లక్షణం. జబ్బు ఊస చేయువానికి జబ్బు పుట్టుకతోనే వచ్చింది కాదు, ఏదో ఒక వ్యాధితో వచ్చి ఉంటుంది. ఊచ చేయి కావడం వల్ల తన పని తాను చేసుకోలేకపోయాడు. యేసు ఏమైనా చేయగలరేమోనని ఆశపడి ఉంటాడు. పరిసయ్యులు యేసుపై నేరం మోపడానికి గుంటనక్కల్లాగా కాచుకుని ఉన్నారు. అప్పుడు యేసు జనులను చూసి, విశ్రాంతి రోజున మేలు చేయాలా, కీడు చేయాలా, ప్రాణరక్షణయా, దాన్ని నిర్లక్ష్యం చేయుటయా అని జనులు అభిప్రాయాన్ని కోరాడు. ఆ రోజు సాబత్తు రోజైనప్పటికీ ఊచ చేయగలవానికి మేలు చేయాలని యేసు నిర్ణయించుకున్నాడు. బాధితుని మేలు కొరకే యేసు తపించాడు. అందుకే ఊస చేయువాని దగ్గరకు రప్పించుకున్నాడు. అతనికి శారీరక శక్తిని ఇచ్చాడు. కోరుకున్న జీవితంపై ఆశ కల్పించాడు. యేసు ప్రాణానికి, శారీరక క్షేమానికి, మానసిక సౌలభ్యానికి పెద్దపీట వేశాడు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి యేసు వార్త మనకు బోధిస్తున్న విషయం మనం ధ్యానించి ఉన్నాం. అయితే సాబత్తు అనేది మనిషి కొరకే కానీ మనిషి సాబత్తు కోసం కాదని ప్రభువే చెప్తూ ఉన్నారు. మనకు వీలైనంతగా సమయాన్ని ఇతరుల కోసం జీవించటానికి, ఇతరులకు సహాయపడటానికి ఉపయోగించుదాం. మరి ఊరు వెళ్తున్నాను, నా దగ్గర ఏమీ లేవు అని కొంతమంది సాకులు చెబుతూ ఇప్పుడే ఇచ్చేసాను, ఇంట్లో ఉన్నప్పటికీ ఇప్పుడే అయిపోయింది అని చెప్పేసి చాలామంది తప్పించుకుంటారు. అయినప్పటికీ ఈనాడు ప్రభు తనంతట తానే ఊచ చేయగల వానిని స్వస్థతను గురించి ప్రస్తావించటం జరిగింది. అయితే ఎన్ని విషయాలు, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ ఇతరులకు సహాయపడుటలో మనం ఎప్పుడు వెనుకంజ వేయవద్దని ప్రభు మనకు ఈనాడు బోధిస్తూ ఉన్నాడు. వీలైనంత వరకు మన తోటి వారికి సహాయపడుతూ దేవుని యొక్క మన్ననలను పొందుదాం. దయగల దేవుడు మన యొక్క దాన ధర్మాలను దీవించునగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.